Rabi సీజన్కు దుక్కులు దున్నుకొని సాగుకు అంతా సిద్ధం చేసుకున్న కొమరంభీం జిల్లా రైతులు విత్తనాలు, ఎరువుల సేకరణలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏడాదికి కావాల్సిన ఎరువులను కొనిపెట్టుకోవడానికి సిద్ధమయ్యారు. ఇదే అదనుగా భావించిన కొంతమంది ఎరువుల వ్యాపారులు, అధికారులు కలిసి కృత్రిమ కొరతను సృష్టించి అడ్డదారుల్లో ధరలు పెంచి బ్లాక్ మార్కెట్లకు తరలించే పద్ధతిపై మండిపడుతున్నారు. రెబ్బన మండల కేంద్రంలోని ప్యాక్స్లో ఇదే తరహా ఎరువుల పంపిణీ సంఘటనపై రైతులు అధికారులను ప్రశ్నించగా దిద్దుబాటు చర్యలతో నిమ్మకుండిపోయారు. యూరియా బస్తాపై అసలు కంటే అధిక ధరలను రైతుల నుండి వసూలు చేస్తూ ఎకరాకు ఒక బస్తా, రెండు బస్తాలని చెబుతూ కొంతమందికి మాత్రం మూడు నుంచి ఐదు బస్తాల పంపిణీ చేయడంపై రైతులు అడ్డుకున్నారు. సరే, మూడే రాసిండు. ఎకరానికి ఎన్ని బస్తాలు ఇస్తున్నారు మరి? మూడు ఎందుకు రాసిర్రు? ఫోటో తీసు-
ఇదే ఫస్ట్, నేను ఎప్పుడు తీసుకోలేదు.
ఆ. ఆహాహా.
ఒక ఇస్తేనేమో నాలుగు అని వచ్చింది రెండు
అంటే ఎకరానికి ఒకటే బస్తా అన్నట్టు రాస్తున్నారు కొందరికి. మరి ఐదు ఆరు రాసిండు కదా మరి.
ఎట్లా చేసిండు ఇక మాకు తెలియదు మాకు.
ఎంతనే, ఎంత తీసుకుంటారు అసలు? రెండు తొంభై అంటే ఏంది, ఎక్కువ రాస్తేనా?
ఐదు ఎకరాలకు మూడు కాదు కదా, పది కావాలి కదా.
రెండు తొంభై ఎందుకు వసూలు చేస్తారు మరి?
అంటే ఐదు ఇవ్వద్దు కదా, మరి ఇది ఎందుకు
రేట్ ఏది?
అవసరం లేదు, రెండే రెండే ఉన్నప్పుడు రెండే, ఐదు ఉన్నప్పుడు అందరికి ఐదు ఇవ్వాలి.
ఇచ్చారు?
సో ఎకరానికి ఒకటే అంటారు ఇక్కడ, మరి ఐదు ఎట్లా రాస్తుండే ఈడ?
అంటే ఐదు ఇవ్వద్దు కదా, మరి ఇది ఎందుకు ఇచ్చారు?
ఇటు కానీ రెండే ఇస్తాను, రెండే రాయాలి.
రెండే రాయాలి.
ఐదు గిట్ట ఎవరికైనా ఇచ్చిల్లు అనుకో, అది మాత్రం ఇక్కడ ఎన్ని ఎకరాల నూనె రెండే బ్యాగులు అంటే అది మనిషి రావాలన్నట. ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు ఉంటారు, ఇద్దరికి ల్యాండ్ ఉంటుంది, వాళ్ళు రెండే బ్యాగులు ఇస్తారట. అది పది నిమిషాలు గోపి ఎంత?